Om నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు మనం rasiphalalu చెప్పుకునే ముందు ఓ మాట. ప్రతి ఏడాది కూడా మనం కాళభైరవుని పుట్టినరోజు అదే జయంతి మహోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఏడాది కూడా మార్గశిర బహుళ అష్టమి జనవరి నాలుగవ తేదీన వచ్చింది, గురువారం. ఆ రోజు మనం విశాఖపట్నం మేఘాద్రి నదీ తీరంలో ఈ కాళభైరవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోబోతున్నాం. కాళభైరవుణ్ణి చాలామంది అనుకుంటారు ఎందుకు పూజించాలి అని. నేను ఈ విషయాన్ని ఒకరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఒక భైరవ భక్తుడు నేను మన ఛానల్లోనే ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. అసలు కాళభైరవుడు ఎందుకు అంటే ఇక్కడ కూడా ఒక టూకీగా ఒక మాట చెప్తాను. ప్రతి మనిషికి టైం కలిసి రావాలి అంటారు. అలాగే కొంతమంది తెలివైన వారిని మంచి టైమింగ్ ఉన్నవాడు అంటారు. అంటే ఏమిటి? టైము టైమింగు రెండు ఉంటేనే మనిషి సక్సెస్ కాగలడు, వారిని ఎవరూ కూడా ఆపలేరు. అలాగే ఆ టైము టైమింగు రావాలంటే కాళభైరవుడే మనకి ఆ కాలానికి అధిపతి. శివకేశవులు ఇద్దరూ కూడా కాలానికి అధిపతిగా కాళభైరవుణ్ణే నియమించారు. కాబట్టి మనందరం కూడా ఆ కాళభైరవ జయంతిని ఘనంగా జరుపుకుందాం. ఈ జయంతిలో ప్రత్యేకించి ఏమిటంటే అష్టదిక్కులకు కూడా అధిపతులు అష్టభైరవులు. అందుకే అష్టభైరవ సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని ఆ రోజు మనం జరుపుకోబోతున్నాం. మీరు ప్రత్యక్షంగా పాల్గొవచ్చు, లేదంటే పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఈ హోమానికి ప్రధానంగా చెప్పుకోవాలి అంటే శృంగేరి పీఠం నుంచి పల్కట్ శాఖ, అక్కడ వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారు, ఆయన ఎంఏ వేదంలో డాక్టరేట్ చేశారు. అందుకే డాక్టర్ బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారి వేద పండిత బృందంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఈ హోమంలో పాల్గొనే వారికి స్వర్ణాకర్షణ భైరవ యంత్రాలు మీకు అందజేయబడతాయి. గతంలో కూడా పాల్గొన్నవారు ఉంటారు గత ఏడాది. మీరు మరలా పాల్గొనండి, ఎందుకంటే ఆ యంత్రానికి ఒక ఏడాది గడిచింది కదా, మరలా కొత్త యంత్రాన్ని మార్చుకోవాలి. అలాగే కొత్త వారు కూడా ఈ యంత్రాన్ని తీసుకున్నట్లయితే మీ ఇంటిలో ధన సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే మన మహాపాపాలను తీసేసేవాడే కాలభైరవుడు, మన టైంని కలిసి వచ్చేటట్టు చేసేవాడే కాలభైరవుడు. అందరూ పాల్గొని డిస్క్రిప్షన్లో నేను ఇందాక చెప్పినట్లు Interview Link ఇచ్చాం. అలాగే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే హోమం విశేషాలు వివరాలు కూడా మీకు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు వెంటనే రిజిస్టర్ చేయించుకోండి. మరి మీకు తెలుసు, మనం ఎంత గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా అన్న సమారాధన చాలా అవసరం. ఈ అన్న సమారాధన మనం చాలా బాగా జరుపుకుంటాం. ప్రతి పేద వ్యక్తికి కూడా భోజనం పెడతాం. ఆ రోజు భక్తులకు అలాగే ఆకలితో ఉన్నవారికి కూడా మీ అందరి తరపున కూడా మనం అన్న సమారాధన చేయటం కూడా జరుగుతుంది. అలాగే గోపూజను ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఎంతో సుందరంగా ఆ కాలభైరవునికి అభిషేకం జరుగుతుంది. అలాగే అష్టభైరవుడి యొక్క మండపారాధన ఉంటుంది. అష్టభైరవులు హోమంలో వారిని అనేకమైనటువంటి తాంత్రిక వస్తువులతో మనం ఈ హోమాన్ని జరుపుకుంటున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉంటే ప్రత్యక్షంగా పాల్గొనండి, లేకపోతే పరోక్షంగానైనా పాల్గొని ఇటువంటి మహత్తర అవకాశాన్ని మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరొక్క మాట ముందుగా ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం rasiphalalu మన గురువుగారు ఇంకా చెప్పలేదు అనుకుంటారు. కాకపోతే అది తప్పు. ఇది ఆంగ్ల సంవత్సరం, మన తెలుగు సంవత్సరం కాదు. ఉగాది నుంచే చెప్పాలి. ఉగాది నుంచి చెప్పే rasiphalalu మాత్రమే మీరు చూడాలి, నమ్మాలి కూడా. సరే, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. అందరూ కూడా మన వీడియోలను అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు Meena rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మనోబలంతో ముందుకు సాగిపోతారండి. ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం చాలా ఉంటుంది. అలాగే మీ మైండ్లో ఏదైతే గుర్తించుకోవాలి, నిజానికి కొంతమంది ప్రతి విషయం కూడా ఎక్కువగా ఆలోచించి బుర్రకి బాగా పని చెప్పేస్తూ ఉంటారు. కాకపోతే మీరు అది తగ్గిస్తారు. ఎక్కడ అవసరం అదే గుర్తుపెట్టుకుంటారు. అనవసరమైన విషయాలు ఈ కంప్యూటర్లో డిలీట్ బటన్ నొక్కేస్తూ ఉంటారు. అది చాలా ఉపయోగకరమైనటువంటి మంచి పరిస్థితిగానే చెప్పాలి. అలాగే ఎవరైనా సరే మీ ఎదుగుదలను అడ్డుకోవాలి అనుకుంటే వారి ప్రయత్నాలను కూడా సమర్థవంతంగా తిప్పికొడతారు. అలాంటి వారి పప్పులు మీ దగ్గర ఉడకవు. అలాగే కాస్త మీ ఏదైతే ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచనలు, మీ పథకాలు ఇతరులకు వెంటనే చెప్పేయకండి. చెప్పటం వలన కూడా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక ఇతరుల వ్యక్తిగత విషయాల్లో కూడా జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. రుణబాధలు కూడా కాస్త తగ్గే అవకాశాలు ఉన్నాయి. నాకు చెప్పాను, ఇతరుల వ్యక్తిగత విషయాల్లో మాత్రం మనకు అనవసరం. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మంచిది. ఇక కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం సానుకూలంగా ఉన్నాయి. మీకు అనుకూలంగానే జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ముందుకైతే సాగుతాయి. వివాహం కాని వారికైతే వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారు మాత్రం కాస్త గట్టి ప్రయత్నాలు చేయాలి. ప్రస్తుతానికైతే వాయిదా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. అయితే మీ శత్రువులను కూడా, ప్రత్యర్థులను కూడా మీ వైపు తిప్పుకునేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా మెరుగైన ఫలితాలే ఉన్నాయి. మీ పనులన్నీ చాలా సవ్యంగానే సాగించుకుంటూ ఉంటారు. అయితే ఉద్యోగంలో ఏవైనా మార్పులు కానీ అలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే ఇప్పుడు మీరు వాయిదా వేసుకుంటే మంచిది. వ్యాపారస్తులైతే లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కాస్త కూస్తా వెనక వేసుకునే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే కొత్త వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనేటువంటి భావన అయితే మీలో ఎక్కువగా ఉంటుంది. మరి భాగస్వామి వ్యాపారస్తులకైతే పెద్దగా మార్పులు ఏమీ కనిపించడం లేదు. కాకపోతే మీ వ్యాపారాలన్నీ ప్రశాంతంగానే సాగిపోతాయి. ఆశించిన లాభాలు అయితే తక్కువగా ఉన్నాయి. మరి షేర్ మార్కెట్ మాత్రం కొద్దిగా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే అనుకూలంగానే ఉంది. బిల్డర్స్ కూడా కాస్త బాగుంటుంది. చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయి. కళారంగంలో ఉన్నవారికైతే కొద్దిగా అవకాశాల కోసం గట్టిగా ప్రయత్నాలు చేయాలి. అలాగే ఈ రాశి మహిళలకు చూసినట్లయితే మీ ఆలోచనలన్నీ ఆచరణలో పెట్టడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం గట్టిగా చేయాలి. ప్రయత్నం లేకుండా ఉంటే ఏ పని అవదని మీకు తెలుసు. ప్రయత్నలోపం లేకుండా ఉండాలి, లేకపోతే నిరాశ అనేది తప్పదు. అలాగే మీ స్నేహితుల సహకారంతో కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఎక్కువగా కాన్సన్ట్రేటివ్గా పనిచేయండి. ముఖ్యంగా మెడిటేషన్ అలవాటు చేసుకోండి. అలాగే విద్యార్థులైతే పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కొరకైతే ఎవరైనా అవకాశాల కోసం ప్రయత్నిస్తే మీరు అనుకున్న కళాశాలలో కూడా సీట్లు సంపాదిస్తారు. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశి వారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో సీజనల్ ప్రాబ్లమ్స్ తప్ప పెద్దగా సమస్యలు వచ్చే అవకాశాలు అయితే లేవు. ప్రేమికులైతే కాస్త ఎడబాటు అయితే కనిపిస్తూ ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారికి ఒకటి మూడు పది పన్నెండు తేదీలు అనుకూలంగా ఉంటాయి. ఐదు ఎనిమిది పద్నాలుగు తేదీలు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే Meena rasi వారికి సరిపోతుంది. Meena rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు రాశ్యాధిపతి అయినటువంటి గురుడికి పరిహారం చేసుకోవాలి. ఆ మంత్రం చదువుకుంటే చాలు, గురు గాయత్రి మంత్రం. ఓం గురుదేవాయ విద్మహి దివ్యదేహాయ ధీమహి తన్నో జీవ ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహి దివ్యదేహాయ ధీమహి తన్నో జీవ ప్రచోదయాత్. అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీరు ప్రతినిత్యం కూడా పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించడం ద్వారా ఆ గురుదేవుని అనుగ్రహం కలిగి చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది. ఆ స్వామి జయంతిలో మీరు పరోక్షంగానైనా పాల్గొన్నట్లయితే అంతా శుభ ఫలితాలే వస్తాయి. ఈ ఏడాదంతా అదృష్టం వరిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.